మరి రంగారెడ్డి జిల్లా కొందుర్గు మండలం ఆ ఊరిలో దైవ సేవకులుగా మరి పరిచయం చేస్తున్నాం. నేను, నా కుటుంబము, మరి నా భార్య, పిల్లలతో సహా దేవుని మందిరంలో కొందుర్గు మండలము, రంగారెడ్డి జిల్లా కొందుర్గు మండలంలో సీయోను ప్రార్థనా మందిరంలో దైవ సేవకులుగా పరిచయం చేస్తున్నాం. మరి మా తల్లిదండ్రుల పేర్లు, మా తండ్రి పేరు నాగరాజు, మా తల్లి పేరు రమాదేవి. వారికి ఇద్దరు సంతానము, ఇద్దరు మగపిల్లలు. మరి నాకు ఒక అన్న ఉన్నాడు ముందు, ఆ తర్వాత నేను, మేమిద్దరమే. మరి మా అన్న కూడా వివాహం అయింది, ఇద్దరు పిల్లలు. దేవుడు మరి మా జీవితాల్లో మేము చిన్న ప్రాయం నుంచి మా తల్లిదండ్రులు ఇద్దరు కూడా మరి భయంకరమైన విగ్రహారాధన చేసిన వారే, లోకానుసారంగా జీవించిన వారే. అయితే వారు ప్రభువుని తెలుసుకొని విగ్రహారాధన విడిచిపెట్టి నిజమైన దేవుణ్ణి ఎరిగి అనుభవంలోనికి వచ్చారు. ఆ తర్వాత మరి చిన్నప్పటి నుంచి ఎంతో మంచి ప్రార్థనా పరులుగా వాళ్ళు ఎదుగు ఎదుగుతూ వచ్చారు. మా తల్లిదండ్రులు ఇద్దరు మమ్మను ఆత్మీయంగా మంచిగా పెంచుతూ వచ్చారు, ఇద్దరు మా తల్లిదండ్రులు ఇద్దరు. అయితే మరి చిన్నప్పటి నుంచి మాది ఎంతో పేద స్థితి, ఒక నివాసం సరిగా ఉండేది కాదు. మరి ఒక చిన్న ఇల్లు కట్టుకుంటే వరద వచ్చే ఇల్లు కూడా కొట్టుకుపోయింది. మరి చిన్న చిన్న నాలుగు కట్టెల మధ్య, నాలుగైదు తాటాకుల మధ్య నివాసం చేస్తూ వచ్చాము. మాకు ఇంకా గుర్తు ఆ పరిస్థితులు, ఎంతో భయంకరమైన పరిస్థితులు. చుట్టూ ఊబి ఉండేది, మరి చెత్త అంతా, ఇంటి చుట్టూ చెత్త అంతా, మధ్యలో ఊబి. మరి ఎన్నోసార్లు అటువంటి భయంకరమైన పరిస్థితుల్లో మా తల్లిదండ్రులు ఇద్దరు కూడా వారు చెయ్యని పనులు అంటూ ఏం లేవు. చాలా మరి ఎంతో కష్టపడుతూ వచ్చారు, చాలా కష్టపడి పనులు చేసుకుంటూ వచ్చారు. మరి వారు చేయని పనులు లేవు. ఉదయాన్నే లేచి మమ్మల్ని మరి స్కూల్లో వదిలిపెట్టేసి రాత్రి ఎప్పటికో ఎనిమిది తొమ్మిది గంటలకు వచ్చేవారు. చిన్నపిల్లలప్పుడు మరి వాళ్ళు అంత మమ్మల్ని ప్రేమించి మా కొరకు ఎంతో కష్టపడి పనులు చేసుకుంటూ వచ్చారు. చాలా పనులు చేశారు, చెప్పడానికి వీలు లేవు. మరి వేరే వాళ్ళ ఇల్లు అంట్లు తోమడానికి కూడా మా అమ్మ పోయేది. మరి పొలం పొలంకి వెళ్ళేవాళ్ళు. అప్పట్లో ఇట్లా నత్తగుల్లలు ఉండేవి, అట్లా అవి ఏరితే అమ్మితే డబ్బులు కూడా వచ్చాయి. అట్లా పనులు చేసే వచ్చారు. మా నాన్న అయితే శ్మశానంలో బూడిద ఎత్తడానికి కూడా పోయినాడు. అట్లాంటి పనులు చేశారు, ఎంతో కష్టపడ్డారు. ఆ దినాల్లో ఒక మరి ఆ ఉద్యోగం లేదు. అట్లాంటి దినాల్లో మరి మా అమ్మ మంచి విశ్వాసపరురాలు, మంచి ప్రార్థనా పరురాలు. నాకు ఇప్పుడు గుర్తు, మా అమ్మ మరి తన జీవితంలో ప్రతిరోజు ఉదయం మూడు గంటలు లేచి ప్రార్థన చేసేది. మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు ప్రార్థన చేసుకునేది, వాక్యం చదువుకునేది, ఒక పాట పాడుకునేది, ప్రా వాక్యం చదువుకునేది, ప్రార్థన చేసుకునేది, మొరపెడుతూ ఏడుస్తూ ప్రార్థన చేసుకునేది. చిన్న వయసు నుంచి మాకు కొంచెం అనుభవం వచ్చినప్పుడు ప్రతిరోజు మా అమ్మ అట్లా ప్రార్థన చేస్తే మేము అనుకునే వాళ్ళం, ఏం నిద్ర చెడగొట్టడానికి లేచావా అని అనుకునేవాళ్ళం మా అమ్మని.
ఎన్నో ఒక్కోసారి తిట్టుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ మా అమ్మ ప్రార్థన చేస్తూ వచ్చేది. ఈ విధంగా ప్రార్థన చేసేది, ఒకటే ఒక ప్రార్థన, ప్రభా నాకు ఇద్దరు మగ పిల్లలు ఇచ్చావు, వాళ్ళని పోషించుకోవడానికి శక్తి ప్రభా, ఏదో చిన్న ఉద్యోగం ఈ ప్రభా అని ప్రార్థన చేస్తుంది. మా అమ్మ ఫోర్త్ క్లాస్ చదువుకుంది, నాలుగో తరగతి. మా నాన్న టెన్త్ క్లాస్ చదువుకున్నాడు. సరే, నాలుగో తరగతి మీద మరి మా అమ్మ ఇట్లా ప్రార్థన చేసుకుంటూ దేవుడిని అడిగినప్పుడు దేవుడు మా అమ్మ ప్రార్థన ఆలకించి మరి ఫస్ట్ జీతం ఒక రీచ్ హాస్పిటల్ అనే ఒక ఊరు ఉండేది. మా సొంత ఊరు బాపట్ల, ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా బాపట్ల. ఇప్పుడు మా బాపట్ల కూడా జిల్లా అయింది బాపట్ల. అక్కడ మరి ఒక రీచ్ హాస్పిటల్లో ఒక ఉద్యోగానికి పిలిచారు. అది ఆయా ఉద్యోగం తెలుసు కదా, అటెండర్ హాస్పిటల్లో చేస్తారు, ఆయా ఉద్యోగం పిలిచారు. మరి పేషెంట్స్ దగ్గర పనిచేసే ఉద్యోగం ఏడు వందల రూపాయల నెలకి అట్లా మరి ఇస్తామని చెప్పారు. దేవుడు పోషించడాన్ని ఏడు వందల రూపాయలతో మరి ఉద్యోగం చేస్తూ వచ్చింది. ఆ విధంగా మరి కొన్ని దినాలు ఒక ఆరు నెలలు గడిచిన తర్వాత మరి మా నాన్నకు ఒక పేపర్ చదివే అలవాటు ఉండేది చిన్నప్పటి నుంచి, మేము చిన్న పిల్ల పిల్ల అప్పటి నుంచి. మరి ఒక రోజు పేపర్ చదవడానికి ఒక కొట్టు దగ్గరికి పోతే అక్కడ బ్యాక్లాగ్ పోస్ట్ అని పేపర్లు వేసాడంట ఒక ప్రకటన. ఆ పేపర్ చదివి ఇంటికి తీసుకొచ్చి మా అమ్మకి ఇచ్చాడు, ఇదేంటో వన్నీ అమ్మ ఒకసారి అప్లై చేసుకో, ఫోర్త్ క్లాస్ అంట, నాలుగో తరగతి వాళ్ళు అర్హులంట, నువ్వు అప్లై చేసుకో అని చెప్పి. మా అమ్మ ఇష్టంగానే అప్లై చేసుకుంది. అప్లై చేసుకున్న తర్వాత ఆరు నెలలు మరి గుంటూరు ఆఫీస్ వాళ్ళు అటు ఇటు తిప్పుకొని, మేము చిన్నపిల్లలు అప్పుడు అప్పుడు సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్ చదువుతున్నాం. మరి ఆరు నెలలు వాళ్ళు తిప్పుకొని తిప్పి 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 చివరికి ఆ దేవుని మహాకృపను బట్టి దేవుడు ఆ దినాల్లో రెండు వేల సంవత్సరంలో రెండు వేల సంవత్సరంలో ఆ దేవుడు గవర్నమెంట్ జాబ్ని మా అమ్మకు అనుగ్రహిస్తూ వచ్చాడు. ఆ జాబ్ ఏంటంటే మరి జిల్లా పరిషత్ హై స్కూల్ దాంట్లో అటెండర్గా దేవుడు మా అమ్మకు జాబ్ ఇచ్చాడు. మరి మేమున్న ప్రాంతం నుంచి వేరే ఊరు, రేపల్లి అనే ఒక ఊరు, ఆ ఊరు పక్కన నల్లూరు పాలెం అని ఒక చిన్న గ్రామం, ఆ గ్రామానికి పోస్టింగ్ వచ్చింది. అక్కడికి వెళ్ళాలి. మా ఊరు నుంచి మేము సామాను సర్దుకుని ఆ ఊరు పోయాం. ఊరు పోయిన తర్వాత అక్కడ మరి దైవ సేవకులు మమ్మల్ని రానిలేదు. ఆ మందిరం పోతే మరి అక్కడ స్థానిక దైవ సేవకులు తెలియదు కదా, మేము ఎవరో అనుకునే వారు మందిరం బయట ఉంచారు మమ్మల్ని. సరే, అక్కడ బాపట్లో ఉన్న దైవ సేవకులు అప్పుడు మరి చిట్టు మోస్ గారు అని దైవ సేవకులు ఉండేవారు. కర్నూలు డోన్లో ఉన్నారు ఇంతకుముందు, ఆయన ఇప్పుడు ప్రభు మహిమలో ఉన్నారు, ఇప్పుడు లేరు. ఆ దైవ సేవకులు ఫోన్ చేసి మనం అందరం విశ్వాసులే, ఏమేదో చేర్చుకోండి, మంచిగా ఉంచుకోండి, వారు ఇల్లు చూసుకుంటారు, అప్పటి వరకు ఉంచుకోండి అని చెప్పారు. ఓ మూడు రోజులు నాలుగు రోజులు మందిరంలో ఉన్నాం, దేవుని సేవకుల దగ్గర అట్లా పెరుగుతూ వచ్చాం. తర్వాత మరి ఒక ఇల్లు చూసుకున్నాం, ఆ ఇంట్లోకి వెళ్ళాం, అక్కడ మా విద్యాభ్యాసం అయింది. ఆ తర్వాత ఇట్లా చదువుకొని చదువుకున్న దినాల్లో దేవుడు మాకు సాయం చేస్తూ వచ్చాడు. వ్యక్తిగతంగా నా విషయంలో దేవుడు ఎప్పుడు మరి దేవుడు మంచి జ్ఞానం ఇచ్చి చదువుల్లో క్లాస్ టాపర్గా ఉండడానికి సహాయం చేస్తూ వచ్చాడు. సరే, దినాలు అయిపోయినాయి, టెన్త్ క్లాస్ వరకు వచ్చాము. టెన్త్ క్లాస్కి వచ్చిన తర్వాత మరి ఇంటర్మీడియట్లో మేము ఉన్నప్పుడు టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత దేవుడు మంచి మార్క్స్ ఇచ్చాడు, క్వాలిఫై అయ్యాము. టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి వచ్చినప్పుడు ప్రార్థన చేసుకుంటే ఉన్నాం. ఒకటి ఆశ ఏంటంటే నాకు కూడా ఫ్రెండ్స్ ఉంటే ఎంత బాగుండు, అందరూ అనుకుంటారు కదా, ఫ్రెండ్స్ ఉంటే ఎంత బాగుండు, నిజమైన ఫ్రెండ్స్ ఉంటే బాగుండు అనుకుంటాం. అట్లా మేము కూడా అనుకునేవారు, దే- ఒక మంచి ఫ్రెండ్స్ దేవుడు ఇస్తే ఎంత బాగుండు అని.
దేవుడు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో నాతో మాట్లాడుతూ వచ్చాడు. మరి దేవుని వాక్యం ద్వారా దేవుడు నన్ను ఎంతో బలపరుస్తూ వచ్చాడు. టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత దేవుని మందిరంలోకి మేము వెళ్ళాం. చిన్నప్పటి నుంచి దేవుని మందిరాల్లో ఉన్నాం, పనులు చేస్తున్నాం, పరిచయం చేస్తున్నాం. అంత అవగాహన ఉండేది కాదు. పరిచయం ఏదో చేస్తున్నాం కానీ అవగాహన ఉండేది కాదు. ఎవరు చేస్తున్నాం, ఏం చేస్తున్నాం అవగాహన ఉండేది కాదు. టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత నేను బ్యాగ్లో బట్టలు సర్దుకొని మందిరంకి వెళ్తున్నాను మా అమ్మకి చెప్పి మందిరంకి వెళ్ళిపోయాను. మా అమ్మ ఎందుకు వెళ్తున్నారు అని కూడా అడగలే, వెళ్ళిపోయినాం. మా ఇంటి నుంచి మందిరానికి ఐదు కిలోమీటర్ల దూరం. రోజు నడుచుకుంటూ పోవాలా, నడుచుకుంటూ రావాలా. మీకు ఈ దినాలు చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి కదా, ఆ దినాలు మాకు అట్లా లేవు. ఐదు కిలోమీటర్లు నడుచుకుంటూ పోవాలి, నడుచుకుంటూ రావాలి. ఒకవేళ మా అమ్మ మందిరం రాలేదు ఏం చేసి తెలిసిన ఒక కర్ర తీసుకొని కొట్టుకుంటా మందిరం తీసుకెళ్ళేది. మందిరంకి వెళ్ళి మందిరం కింద చాప కింద కర్ర పెట్టుకునేది. గొడవ చేసామంటే మళ్ళీ కర్ర తీసుకొచ్చి బయట తీసుకొచ్చి కొట్టి మళ్ళీ కర్ర చాప కింద పెట్టుకునేది. అట్లా చేసేది, అట్లా పెంచింది మా అమ్మమ్మ. దేవుని మందిరానికి అలవాటు చేసింది. దేవుని మందిరం ఉన్న తర్వాత టెన్త్ క్లాస్ అయిపోయింది. దేవుడు మంచి మార్క్స్ ఇచ్చాడు, ఫస్ట్ క్లాస్ పాస్ అయ్యాను. ఇంటర్మీడియట్ కాలేజీకి వెళ్ళిన తర్వాత దేవుడు ఇంటర్మీడియట్లో కూడా సాయం చేస్తూ వచ్చాడు. ఇంటర్మీడియట్లో సిఈసి గ్రూప్ తీసుకున్నా, ఐదు సబ్జెక్టులు ఈజీగా ఉంటాయని చెప్పి తీసుకున్నా. బైపీసీ మా అమ్మాయి మా అన్నయ్య జాయిన్ చేస్తే తీసుకెళ్ళి వద్దని చెప్పి ఇంటర్మీడియట్లో సిఈసీకి వచ్చి సిఈసీ ఐదు సబ్జెక్టులో నేను పాస్ అయ్యాను. వెళ్ళి జాయిన్ అయ్యా, అత్యవసర మార్కులతో పాస్ అయినా. నూట యాభై మంది సిఈసి గ్రూప్లో ఉంటే ముప్పై రెండు మంది పాస్ అయ్యారు. ముప్పై రెండు మందిలో నేను ఒకడిని. ఈ దేవుడు సాయం చేస్తాడు. సెకండ్ ఇయర్ మంచిగా చదువుకున్నాం, ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాము. ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత డిగ్రీకి వచ్చాము. మందిరంలో ఉన్నాం, మందిరంలో పరిచయం చేస్తూ డిగ్రీకి వచ్చాం. డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ప్రభును ఈ విధంగా అడుగుతూ వచ్చాం, ప్రభు నాకంటూ ఫ్రెండ్స్ ఉంటే ఎంత బాగుండని దేవునితో మాట్లాడుతూ వచ్చాం. దేవుడు నాకు సాయం చేశాడు. సామెతల గ్రంథం పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనం ద్వారా దేవుడు నాతో మాట్లాడుతూ వచ్చాడు. దేవుని వాక్యంలో నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, అట్టివాడు దుర్దశలో సహోదరుడుగా ఉండని దేవుడు నాతో మాట్లాడుతూ వచ్చాడు. రెండు వేల మరి ఆ పద్నాలుగో సంవత్సరం రెండు వేల పదకొండవ సంవత్సరం ఆగస్టు పదిహేనో తారీఖున ఇండిపెండెన్స్ డే రోజున మరి దేవుని మందిరంలో మేమున్న స్థానిక మందిరంలో యూత్ మీటింగ్ జరిగింది. ఆ యూత్ మీటింగ్లో దేవుడు నాతో మాట్లాడుతూ వచ్చాడు ఆ వాక్యం ద్వారా. యోహాను సువార్త పదిహేను పదమూడు కూడా మరి తన స్నేహితుల కొరకు ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువైన స్నేహితుడు ఎవడని నాతో మాట్లాడుతూ వచ్చాడు ప్రభు. కాబట్టి నా స్నేహితుడు, నా నిజమైన స్నేహితుడు యేసు ప్రభు అని నేను గుర్తెరిగాను. నా ఆపద్దినమందు దేవుడు నాకు సహోదరుడుగా ఉండాడు, నన్ను ఆదరిస్తున్నాడని నేను గుర్తెరిగాను. నా పాపములు ఒప్పుకున్నాను. రెండు వేల పదకొండవ సంవత్సరము ఆగస్టు పదిహేనవ దినము ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు నా పాపములు ఒప్పుకొని విడిచిపెట్టాను. ప్రభు నా పాపం క్షమించాడు. రెండు వేల పదకొండవ సంవత్సరమే సెప్టెంబర్ ఇరవై ఏడవ తారీఖున మరి బాప్తిజంలో సాక్ష్యం ఇచ్చాం. సాయంత్రం నాలుగు గంటల నలభై నిమిషాలకి బాప్తిజంలో సాక్ష్యం ఇచ్చాం. మరి బాప్తిజం సాక్ష్యం ఇచ్చిన తర్వాత దేవుని మందిరంలో ఉన్నాం కాబట్టి మా దైవ సేవకులుగా పరిచయం చేస్తూ వచ్చాం. దేవుని మందిరంలో ఈ పరిచయంలో మాకు ఊరకనే రాలేదు. దాదాపు పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల వరకు మందిరంలో బాత్రూమ్ కడగడమే మా పని, పరిచర్య. దేవుని మందిరంలో పద్దెనిమిది సంవత్సరాల వరకు బాత్రూమ్ కడుగుతూ వచ్చాం. మేమున్న స్థానిక మందిరంలో పద్దెనిమిది సంవత్సరాల వరకు కేర్ ఆఫ్ బాత్రూమే మా అడ్రస్ అంతా. మరి ఆ వాటి మధ్య దేవుడు పరిచయం చేయడానికి ఆధిక్యత ఇచ్చాడు. ఎవరికి రావు అట్లాంటి ధన్యతలు, అది గొప్ప ధన్యత. చాలా మంది చాలా హీనంగా చూస్తారు, తక్కువగా చూస్తారు. బాత్రూమ్ కడగడమే మందిరంలో పది బాత్రూమ్ పన్నెండు బాత్రూమ్ ఉండేవి, బ్రదర్స్ కారు, సిస్టర్స్ కారు.
ఆ ఆదివారం మొదలుకొని మరి వారంలో అనేక సార్లు బాత్రూమ్స్ అన్ని క్లీన్ చేస్తూ ఉండేవాళ్ళం. ఎప్పుడు మందిరాన్ని కనిపెట్టుకొని, దైవసేవకులు కనిపెట్టుకొని, దైవసేవకులు ఎక్కడికి వెళ్తే మమ్మల్ని తీసుకువెళ్ళారు. అట్లా పరిచయం చేస్తుంది దినాల్లో డిగ్రీలో అయిపోయింది. డిగ్రీ అయిపోయిన తర్వాత పీజీ చేయడానికి దేవుడు నాకు కృపను ఇచ్చాడు. మరి పీజీ వరకు చదువుకోవడానికి దేవుడు సహాయం చేస్తూ వచ్చాడు. ఎంకామ్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేయడానికి దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు. మేమున్న ప్రాంతంలో మరి పీజీకి దేవుడు సీట్ ఇచ్చాడు. భీమవరం మరి వెస్ట్ గోదావరి డిస్టిక్ ఆంధ్రలో దేవుడు నాకు సీట్ ఇచ్చాడు, డిఎన్ఆర్ కాలేజ్. ఆ కాలేజ్ సీట్ ఇచ్చిన తర్వాత దేవుని పరిచయలు విరివిగా వాడబడడానికి ప్రభు నా సహాయం చేస్తూ వచ్చాడు. డిగ్రీ ఫస్ట్ ఇయర్ నుంచి మరి అనేక ప్రాంతాల్లో పరిచయం చేస్తూ పరిచర్య చేస్తూ వచ్చాం. వాక్య పరిచర్య కొరకు దైవ సేవకులు అనేక ప్రాంతాలకు మమ్మల్ని పంపించారు. డిగ్రీ ఫస్ట్ ఇయర్ నుంచే మరి పులిపేట మీద దేవుని కొరకు వాడబడ్డానికి వాక్య పరిచర్యలో మరి పాటల పరిచర్యలో కూడా ప్రభు నాకు అవకాశం ఇస్తూ వచ్చాడు. మేము ఎన్నడూ ఊహించలేదు. మా స్థితి కొంచెమే, మా కుటుంబ పరిస్థితులు బాగాలేవు. ఆయన కూడా ప్రభు ప్రభు మమ్మల్ని ప్రేమించి మా కుటుంబాన్ని ఇంత వృద్ధి చేస్తూ వచ్చాడు. ఇంటర్మీడియట్ మేము సెకండ్ ఇయర్ ఉన్నప్పుడు మరి మా తాతయ్య చనిపోయారు. మా తాతయ్య ఉద్యోగం కూడా మరి మా నాన్నకి దేవుడు అనుగ్రహిస్తూ వచ్చాడు. ఇద్దరు మా తల్లిదండ్రులు గవర్నమెంట్ ఎంప్లాయీసే. మరి అట్లా పెరుగుతున్న దినాల్లో పీజీ అయిపోయిన తర్వాత, పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి మా ఊరికి వచ్చినాను. వచ్చిన తర్వాత జాబ్ కొరకు ప్రయత్నం చేస్తున్నా. దైవ సేవకులు అన్నారు కదా, నువ్వు మందిరంలో చిన్నప్పటి నుంచి ఉన్నావు, నువ్వు దేవుని సేవకు వెళ్తే బాగుండు, సేవకు సమర్పించుకో వినయ్ అని చెప్పారు. మరి ఇట్లా విధంగా చెప్తే నేను అన్నాను కదా, లేదు లేదు అంకుల్, దేవుడు నాకు ఒక గవర్నమెంట్ జాబ్ ఇవ్వాలా, దేవుడు గవర్నమెంట్ జాబ్ ఇస్తే అప్పుడు దేవుడు పిలిస్తే వస్తా ఖచ్చితంగా అని చెప్పేసి అన్నాను. ఆయన అన్నారు కదా, లేదు లేదు అట్లా కాదు, సేవకు సమర్పించుకో, జాబ్ కాదు ఇవన్నీ శాశ్వతం కాదు, దేవుడు నీకు నెమ్మది లేకుండా చేస్తాడని చెప్పి ఆ సేవకుడు అన్నారు, దైవ సేవకులు. అంటే అన్నా కదా, దే సరే అంకుల్ ప్రార్థన చేద్దాం, దేవుని చిత్తం ఎట్లా ఉందో మీరు కూడా ప్రార్థన చేయండి. ఇట్లా ప్రార్థన చేసుకుంటూ పీజీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత నేను అటెంప్ట్ చేయని ఎగ్జామ్ లేదు. బ్యాంక్స్ దగ్గర నుంచి ఎస్ఎస్సి వరకు, రూరల్ బ్యాంక్స్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ వరకు, ఆంధ్ర నుంచి తెలంగాణ వరకు, తెలంగాణ హైదరాబాద్ నుంచి చెన్నై వరకు తిరగని చోటు లేదు జాబ్స్ కోసం. రాయని ఎగ్జామ్ లేదు. ఎన్నో government exams, more than two hundred exams, రెండు వందల ఎగ్జామ్ల కంటే పైగా రాసిన గవర్నమెంట్ ఎగ్జామ్స్ అన్ని అటెంప్ట్ చేశాను. కానీ చాలా ఎగ్జామ్స్ ఒక bank P O provisionary officer, provision officers, bank P Os exams, railway exams half mark లో పోయినాయి ఉన్నాయి. హాఫ్ మార్క్ లో, అర్ధ మార్క్ లో పోయినాయి ఉన్నాయి ఎగ్జామ్స్. చాలా చాలా ఎగ్జామ్స్ నియర్ గా దగ్గరికి వచ్చినాయి. ఆ ఒక మార్క్ లో పోయినాయి, రెండు మార్కులు పోయినాయి, నాలుగు మార్కులు, మూడు మార్కులు పోయినాయి కూడా ఉన్నాయి. ఎంతో నిరాశ, ఎన్నో చదువుకున్న ఎగ్జామ్ ఎగ్జామ్ లో మరి లాస్ట్ అంత ముందు రెండు వేల పదిహేను సంవత్సరంలో పంతొమ్మిదవ సంవత్సరంలో కూడా మరి ఎగ్జామ్స్ పెట్టారు గవర్నమెంట్ తరఫున ఎగ్జామ్, వాటి కూడా ప్రిపేర్ అయ్యాను. నా విచిత్రం ఏంటంటే నాకంటే మా అన్నయ్యకి ఎక్కువ వచ్చినాయి రాయగానే. అంత బాగా కష్టపడ్డాము. మా కష్టం చూసి మా పేరెంట్స్ ఏ ఓర్చుకోలేకపోయారు. రోజు పద్దెనిమిది గంటలు చదివేవాడిని ఎగ్జామ్ కోసం. అయినా మరి దేవుడు నా పట్ల ఉద్దేశం కలిగాడు. మరి కనుక ఈ టైంలో ఏం చేస్తూ వచ్చాను నాలుగు సంవత్సరాల్లో English type lower, English type higher, Telugu type lower, Telugu type higher, computer ఎన్ని కోర్సులు అన్ని మొత్తం నేర్చుకున్న నాలుగు సంవత్సరాలు. ఎందుకంటే ఈ ఉద్యోగానికి ఎట్లయినా రావాలా, ఎట్లయినా తెచ్చుకోవాలనేది తాపత్రయం. ఒక గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించుకోవాలి, దాని కొరకు ఈ ప్రయత్నాలు చేసాం. స్టేట్ లెవెల్లో, ఆంధ్రప్రదేశ్ స్టేట్ లెవెల్లో థర్డ్ ర్యాంక్ వచ్చింది టైప్ మొత్తం అన్నింటిలో. ఇట్లా మరి టెక్నికల్ సర్టిఫికేట్స్ అన్ని దగ్గర పెట్టుకొని ఎగ్జామ్స్ కొరకు రాస్తున్నా. ఎగ్జామ్స్ అన్ని రాస్తున్నా. మోర్ దెన్ టూ హండ్రెడ్ రెండు వందల ఎగ్జామ్ల కంటే పైగా రాసిన. నా రూమ్ మొత్తం బుక్సే నిండిపోతాయి, మొత్తం న్యూస్ పేపర్స్, బుక్స్, ఆ కాంపిటీషన్ బుక్స్ అన్ని అట్లా రాస్తున్న దినాల్లో మరి ఏ జాబ్ రాలేదు. అయితే ఉదయము టైప్ ఎగ్జామ్స్ రాస్తున్న దినాల్లో మరి ఒక టైప్ నేర్పించిన మాకు సారు ఒక ఆయన చెప్పాడు, వినయ్ ఇట్లా డిస్ట్రిక్ట్ కోర్టులో టైపిస్ట్ పోస్ట్ పడింది, అప్లై చేసుకుంటా అన్నాడు. మాకు కావాల్సినదే కదా, అప్లై చేసుకుంటాను సార్ అని చెప్పిన. అది చూసి చివరికి అన్నాడు కదా, అయ్యో అప్లై చేసుకుంటా సార్, అప్లై చేసుకో, సర్టిఫికేట్ అని తేపో అన్నాడు. తెచ్చి అవును ఒకసారి చూద్దాం ఎవరెవరికి ఎన్ని పోస్టులు ఉన్నాయి చూద్దాం అన్నాడు. చూసి మీ కేటగిరీకి ఏం పోస్ట్ లేదే అన్నాడు. అదేం సార్ అప్లై చేసుకోమంది మీరే మీరే ఏం పోస్ట్ లేవంటే ఎట్లా సార్ అని చెప్పేశాడు. అంటే సరే ఓపెన్ కేటగిరీలో ఉంటే అప్లై చేసుకో, అసలు వాళ్ళు ఉండరు, ఆ జాబ్స్ ఏదో దొరకు, కానీ ఇష్టం అప్లై చేసుకో అన్నాడు. సరే ఎట్లయినా అప్లై చేసుకుంటారు సార్ అని చెప్పి అదిగో సార్ వెళ్తున్నాడు, ఆ దారిలో ఉన్నాడు, బస్సులో వెళ్తున్నాడు, మీకు అవకాశం అయితే వీలైతే పోయి ఇచ్చేపోయి సర్టిఫికేట్ అని జిరాక్స్ సెట్ ఒకటి ఇవ్వన్నాడు. ఇక బైక్ వేసుకొని పోయి ఆయన వెంబడించి ఆయన ఆపి బస్సు ఆపి ఆయన చేతుల్లో సర్టిఫికేట్లు పెట్టి ఇంటికి తిరిగి వచ్చిన. తిరిగి వచ్చిన తర్వాత మూడు నెలలు వెయిట్ చేయండి మీకు రిజల్ట్స్ వస్తాయని చెప్పేసి అన్నాడు. మూడు నెలలు వెయిట్ చేశాం. మూడు నెలలు వెయిట్ చేసేసరికి గవర్నమెంట్ కూడా మారిపోయింది, పోస్టులు మొత్తం క్యాన్సిల్ అయ్యాయి. ఇప్పుడు ఏం చేయాలా? దేవుని దూషించాలి అంతే కదా, దేవుని విడిచిపెట్టాలి అంతే కదా. అయినా ప్రార్థన చేసుకుంటూ వచ్చాం ప్రభు సహాయం మేరకు. మరి ఇంకా బ్యాంక్స్ ఎగ్జామ్స్ అన్నీ రాస్తున్నా, కోచింగ్ తీసుకుంటున్నా. అట్లా గుంటూరులో కొంతకాలం కూడా అక్కడ నివాసం ఉన్నా. దేవుని మందిరంలో అక్కడ సీయోను ప్రార్థన పెద్ద మందిరం ఉంది, అక్కడ కూడా పరిచయం చేస్తూ ప్రభు మీద భారం వేసి ఇట్లా కొనసాగిపోతున్న దినాల్లో మరి తిరిగి బ్యాంక్ కోచింగ్స్కి డబ్బులు కట్టలేక, మా పేరెంట్స్ డబ్బులు పెట్టలేక, ఆర్థిక పరిస్థితులు అప్పుడు కొంచెం బాగలేక మరి కోచింగ్ అర్ధంతరంగా ముగించి ఇంటికి తిరిగి వచ్చేసిన. మళ్ళీ మా పేరెంట్స్ దగ్గరికి వచ్చేసిన తర్వాత మరి ఒక దినము దేవుని మందిరంలో రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం డిసెంబర్ మాసము మరి ఏడవ తారీఖున హెబ్రోన్ పోయిన మా మందిరం కొరకు మరి ఆ మెటీరియల్స్, వాగ్దానాలు, మరి మోటార్ కార్డ్స్ ఇవి తీసుకోవడానికి హెబ్రోన్ పోయిన. పోయిన తర్వాత ఉదయాన్నే మరి ఐదు గంటలకు ఐదు బావుకు ఫ్యామిలీ ప్రేయర్ జరుగుతుంది హెబ్రోన్లో. జరుగుతున్నప్పుడు ఐదున్నర అయిపోయింది, పావు తక్కువ ఆరు గంటలకు ఆరు గంటలకు ఫ్యామిలీ ప్రేయర్ అయిపోయింది. కురిన అంకుల్ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసుకున్నాను. అంకుల్ ప్రార్థన చేయండి నా కోసం, నీ పేరేంటంటే వినయ్ కుమార్, ఎక్కడి నుంచి వచ్చావు? బాపట్ల నుంచి. ఎందుకు వచ్చావు? మోటార్ కార్డ్స్ తీసుకోవడానికి వచ్చిన. సరే ప్రార్థన చేస్తాను. అంకుల్ ఏం చేసింటే నూనె రాసి తల మీద చేయబెట్టి ప్రార్థన చేస్తే, ప్రభువా నీ కుమారునికి మంచి Govt job ఈ ప్రభు అని ప్రార్థన చేసిండు కురిన అంకుల్. సరే ప్రార్థన చేసుకొని ఇంటికి వెళ్ళాం, సామాన్లు అన్ని తీసుకుని ఇంటికి పోయాం. ఇంటికి పోయిన తర్వాత అంకుల్ ప్రార్థన చేసిన వన్ వీక్కి వన్ వీక్కి కొన్ని ఒక వన్ వీక్కి ఆ ఒకరోజు రాత్రి మందిరంలో బాత్రూమ్స్ అన్ని కడిగి ఇంటికి పోతున్నా. ఎంతో నిరాశతో ఇన్ని ప్రయత్నాలు చేస్తున్నా, ఏ ఉద్యోగం రావట్లేదు, ఇంటికి పోతున్నా. గేటు దాటి ఇంటికి పోతున్నప్పుడు నాకు ఒక ఫోన్ వచ్చింది. ఫోన్ హలో అని ఫోన్ ఎత్తగానే అన్నారు, నీ పేరు వినయ్ కుమార్ అయినా? అవును సార్ వినయ్ కుమార్. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నా అంటే ఇలా బాపట్ల నుంచి మాట్లాడుతున్నా. సార్ మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నా అంటే నేను ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నుంచి మాట్లాడుతున్నాం అని చెప్పేసాను. హైకోర్టు నుంచి మాట్లాడుతున్నారు, నా మీద ఏం కేసు ఉంది అసలు, నా మీద ఏం కేసు ఉంది సార్ అని చెప్పేసి. కేసు కాదయ్యా, హైకోర్టు నుంచి మాట్లాడుతున్నాం, నువ్వు ఎప్పుడైనా టైపిస్ట్ జాబ్స్కి అప్లై చేసావా అని చెప్పేసి అన్నారు. నేను అప్లై చేసింది డిస్ట్రిక్ట్ కోర్టు కదా, హైకోర్టు కాదు కదా. సరే వచ్చిన అవకాశం ఎవరు పోగొట్టుకుంటారు అని చెప్పి అప్లై చేశాను సార్ అని చెప్పిన. సరే ఆయన అన్నాడు కదా, సరే నీ పేరు ఉంది లిస్టులో, రేపు మండే, రేపు మండే ఆ రోజు ఆదివారం నా ఫోన్ వచ్చింది నైట్, రేపు మండే ఉదయాన్నే మరి అమరావతి దగ్గర తుళ్ళూరులో అక్కడ అమరావతి దగ్గర హైకోర్టు ఉంది, హైకోర్టుకి రా అని చెప్పేసి అన్నారు. ఎందుకు సార్ అన్న, ఇంటర్వ్యూకి అయ్యా అన్నాడు ఆయన. అదే నేను ఇన్ని ఇంటర్వ్యూలు రాస్తాను, ఇన్ని ఇంటర్వ్యూకి వెళ్ళాను, ఇన్ని ఎగ్జామ్స్ రాస్తున్నా, అన్నింటిలో ఫెయిల్ అయ్యాను, ఏ ఉద్యోగం రాలేదు, ఈయన డైరెక్ట్ ఇంటర్వ్యూకి రమ్మంటాడు, ఎగ్జామ్ ఏం లేదు సార్. ఎగ్జామ్ ఏం లేదయ్యా, ఇంటర్వ్యూకి రా అన్నాడు ఆయన. సరే నేను సరే వస్తాను సార్ అని చెప్పేసి అన్న. ఆయన పది గంటలు రమ్మంటే నేను ఏడు గంటలకు పోయినా. ఏడు గంటలకు పోయి ఆడ కూర్చున్నా, వెయిటింగ్ చేస్తున్నా. పది అయింది, పది అయింది, పన్నెండు అయింది, ఒంటి గంట అయింది, మూడు అయింది, నాలుగు అయింది, ఐదు అయింది సాయంత్రం, ఆరు అయింది సాయంత్రం. ఆరు గంటలకు ఇంటర్వ్యూ పిలిచారు, నా పేరు పిలిచారు. నూట యాభై ఆరు మంది మరి ఇంటర్వ్యూకి వచ్చారు. ఇంటర్వ్యూకి వచ్చిన తర్వాత ఆయన నన్ను పిలిచాడు, లోపల పిలిచాడు. పిలిచి మరి ఒకటే ఒకటి అడిగాడు, ఒకటే ఒక క్వశ్చన్ అడిగాడు. ఏమంటే what is meant by what is abbreviation of D T P అని అడిగాడు. డిటిపి అంటే అర్థం ఏంటంటే డెస్క్టాప్ పబ్లికేషన్. వాస్తవానికి ఆయన ఆ ప్రశ్న అడగకముందు నెలకే ఆ కోర్స్ అయింది అది, అందుకని ఆ కోర్సు తెలుసు కాబట్టి ఆ desktop publication sir, publication sir అని చెప్పేసి అన్న. సార్ వెరీ గుడ్ అని చెప్పి, you can go now, you can leave అని చెప్పేసి అన్నాడు. ఆయన వెళ్ళొచ్చు అని, you are confirm you can leave అన్నాడు ఆయన. సరే ఇంకేంటి, ఇంకేం అడగరా? అదే నథింగ్, ఇంకేం అడగరు. ఎవరు అడిగారు? జడ్జిలు అడిగారు, పెద్ద పెద్ద జడ్జెస్ అక్కడ కూర్చోవారు, రిజిస్టర్స్. ఆయన వచ్చి ఇంటర్వ్యూ చేశారు. ఇంకేం లేదు, you can leave అని చెప్పేసి, నువ్వు కన్ఫర్మ్ అయిపోయావు, నీకు లీవ్, ఇంకా ఆయన వెళ్ళిపో అని చెప్పేసి అన్నారు. బయటకు వచ్చారు నా ఫ్రెండ్స్ అందరూ, మిగతా నూట యాభై ఆరు మంది ఉన్నారు. వారందరూ ఒకటే ఎగ్జైటింగ్, ఏం అడిగారు, నిన్నేం అడిగారు, నిన్నేం అడిగారు. చివరికి నా పేరు వచ్చింది, నూట యాభై ఏడో పేరు నాది వచ్చింది. వాళ్ళు అడిగారు కదా నీకేమన్నా మరి ఏం చెప్పారంటే, లేదురా నాకు కన్ఫర్మ్ అని చెప్పారు. మరి నాకు ఎవరు చెప్పలేదే నూట యాభై ఆరు మందికి, నీకు ఒక్కడికే కన్ఫర్మ్ చెప్పాడు. అవును నా ఒక్కడికే కన్ఫర్మ్ అని చెప్పారు. సరే అయిపోయిన తర్వాత అందరిని ఒక దగ్గర నుంచోబెట్టి అందరు చెప్పారు కదా, ఆ మేము మళ్ళా రెండోసారి ఎవరికైతే కాల్ చేస్తామో వాళ్ళు మాత్రమే రండి అని చెప్పేసి అన్నారు. ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత ఎవరైనా అట్లంటే ఏమనిపిస్తుంది చెప్పండి ఎవరికైనా? సరే ఎంతో బాధ, సరే చూద్దాం ప్రభు చిత్తమేములే అని చెప్పి మందిరానికి వచ్చా. ఒకరోజు మళ్ళా మందిరంలో శనివారం ఉపవాస ప్రార్థన జరుగుతుంది, పన్నెండు గంటలకి మందిరంలో మరి ప్రార్థన ముగించుకొని బయటకు వచ్చాం. కాల్ వచ్చింది, ఫోన్ చేశారు, ఆ సెకండ్ రౌండ్ ఇంటర్వ్యూ ఉంది రండి అని. నేను ఆల్రెడీ ఇంటర్వ్యూ అయిపోయింది కదా సార్, మళ్ళీ ఇంటర్వ్యూ ఏంటంటే ఏమో తెలియదు, అఫీషియల్స్ చెప్పారు అట్లాగా రావాలి ఇంటర్వ్యూకి అని చెప్పేసి. సరే వెళ్దామని చెప్పేసి పేరు ఉందిగా వెళ్దామని పోయినాం. పోతే నూట యాభై ఏడు మందిలో కేవలం డెబ్బై ఆరు మందిని మాత్రమే సెకండ్ రౌండ్కి క్వాలిఫై చేశారు. ఆ డెబ్బై ఆరు మందిలో దేవుడు నాకు కూడా పాలు పాలు చేశారు. ఎవరు పోయినా ఇంటర్వ్యూ అయిపోయింది. ఆ ఈసారి కూడా మళ్ళీ టెన్ ఓ క్లాక్ రమ్మన్నారు. ఈసారి ఒక గంట లేట్గా ఎనిమిది గంటలకు పోయినా. పోతే ఎనిమిది అయింది, తొమ్మిది, పది, పన్నెండు, ఒంటి గంట, ఒకటి, రెండు, మూడు, ఐదు అయింది, ఏడు అయింది, ఎనిమిది, తొమ్మిది అయింది, పావు తక్కువ పది గంటలకి చేసింది interview. Night mid night night పావు తక్కువ పది గంటలకి స్టార్ట్ అయింది ఇంటర్వ్యూ. డెబ్బై ఆరు మందికి ఇంటర్వ్యూ స్టార్ట్ చేశారు. మాకు వచ్చేసరికి పన్నెండు గంటలు అయింది మధ్యరాత్రి. చలి బయట ఉంచున్నాం, భయంకరమైన చలి. సరే ఇంటర్వ్యూ చేయడానికి ఒకళ్ళు వస్తున్నారు, ఎవరెవరు వస్తున్నారు, గన్మ్యాన్లు కూడా వస్తున్నారు. ఎవరు ఇంటర్వ్యూ చేస్తుంది, ఎవరు ఇంటర్వ్యూ చేస్తుంది? సీజే.
High court chief justice interview చేస్తున్నారు లోపల ఒక్కొక్కరిని. వాళ్ళు ఒక్కొక్కరు భయపడిపోతూ పోతున్నారు అందరూ. లాస్ట్ పేరు నాదే, అదృష్టం అది, దేవుని దయానికి కూడా లాస్ట్ పేరు నాదే. పాప ఆయన ఫస్ట్ నుంచి ఇంటర్వ్యూ చేసుకుంటూ వచ్చారు కదా, అలసిపోయినట్టున్నాడు ఆయన కూడా. లోపల ఆయన పిలవగానే కొద్ది మాటలతో ముగిచేసి ఇంటర్వ్యూ. ఆ, ఏ పని ఇచ్చినా చేస్తావా హైకోర్టులో అన్నాడు. ఆ, ఏది ఇచ్చినా చేస్తాను సార్ అన్నాను. ఆ నువ్వు ఇదిగో ఈ ఫైల్ తీసుకెళ్ళి అక్కడ పెట్టమంటా పెడతావా అన్నాడు. ఆ పెడతాను సార్ అన్నాడు. నీ క్వాలిఫికేషన్స్ ఏంటి, నీ ఫైల్ ఏంటి అన్నాడు. మొత్తం చూశాడు, పీజీ క్వాలిఫికేషన్స్, టెక్నికల్ సర్టిఫికేట్స్ అన్నీ ఉన్నాయి, మొత్తం చూశాడు. చూసిన తర్వాత ఓకే నాకు you can leave అని చెప్పేస్తున్నాడు. అందరిని ఒక దగ్గర కూర్చోబెట్టాడు, డెబ్బై ఆరు మందిని. డెబ్బై ఆరు మంది కూర్చోబెట్టి, ఆ, మేము మళ్ళా ఫోన్ చేస్తాము, అప్పుడు ఫోన్ చేసిన వాళ్ళు కన్ఫర్మ్ అన్నాడు. అప్పుడు రండి అన్నాడు. ఇక ఏమనాలా చెప్పండి, ఎవరు ఏమనాలా, ఏమనలేము, ఎందుకంటే అది హైకోర్టు కాబట్టి ఏమనలేము. సరే ఇక, ఆ, సరే సార్ అని చెప్పేసి ఇంటికి వచ్చిన. ఆయన December thirty first two thousand nineteen ముప్పై ఒకటో తారీఖున డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి ఎనిమిది గంటలకు మందిరంలో బాత్రూమ్స్ అన్ని క్లీన్ చేసి, దేవుని మందిరం నీట్గా సాపులన్నీ వేసి మందిరం రెడీ చేసి ఇంటికి తిరిగి వెళ్తుంటే, you are confirmed, please join us on Jan second two thousand twenty, రెండు వేల ఇరవై సంవత్సరం జనవరి రెండవ తారీఖున మీరు వచ్చి రిపోర్ట్ చేయండి హైకోర్టులో యాజ్ ఏ టైపిస్ట్. టైపిస్ట్గా మరి హైకోర్టులో గవర్నమెంట్ జాబ్ మీకు ఇవ్వబడింది. రెండవ తారీఖున జనవరి రెండు రెండు వేల ఇరవై సంవత్సరం వచ్చి రిపోర్ట్ చేయండి అని చెప్పారు. మా ఆనందానికి అవధులు లేవు. ఇంటికి పోయి ఆ మాట చెప్తే ఇంట్లో వాళ్ళందరూ నమ్మలే, ఇంట్లో వాళ్ళందరూ నమ్మలే. ఇన్ని ప్రయత్నాలు చేస్తావు, నీకు ఎక్కడ జాబ్ వచ్చింది, ఎక్కడ జాబ్ వచ్చింది? కోర్టులోనా? కోర్టులో కాదు, హైకోర్టులో ఇచ్చింది దేవుడు. నేను ఏదో చిన్న కోర్టులో జాబ్ చేస్తే చాలనుకున్నా కానీ దేవుడు హైకోర్టులో తీసుకెళ్ళి పెట్టిండు. మా అమ్మ ఎప్పుడు ఒక, ఒక మాట అనేది, అరే ఫ్యాన్ కింద కూర్చొని ఒక ఉద్యోగం చేసుకో, చైర్లో కూర్చొని ఫ్యాన్ కింద కూర్చొని ఉద్యోగం చేసుకోరా అని చెప్పేసి అది మా అమ్మను. ఈ దేవుడు నాకు ఉద్యోగం ఇచ్చాడు కదా, మా అమ్మని తీసుకెళ్ళి సెంట్రల్ ఏసీలో చైర్ కూర్చోబెట్టి కంప్యూటర్ దగ్గర కూర్చోబెట్టి చూపించిన. ఇగో నువ్వు అన్నావు కదా ఫ్యాన్ కింద కూర్చొని చైర్లో తీసుకుని ఉద్యోగం చేసుకోమన్నావు, దేవుడు నాకు సెంట్రల్ మొత్తం ఏసీలో ఒక కంప్యూటర్ సిస్టమ్ ఇచ్చాడు. ఆ జడ్జి దగ్గర, జడ్జి దగ్గర ఆయన చెప్తే నేను మొత్తం టైప్ చేయాలా, ఆయన దగ్గర ఒక కంప్యూటర్, కంప్యూటర్ ఒక చైర్ వేసి అక్కడ కూర్చున్నా. అక్కడ మా అమ్మని తీసుకెళ్ళి కూర్చోబెట్టా. దేవుడు ఇంత ఆధిక్యత ఇచ్చాడు. జాబ్ వచ్చిన తర్వాత మ్యారేజ్ మ్యాచెస్ చూశారు. మరి మా ఊరు కొద్ది సమీపంలో ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో మరి, ఆ, ఒక అమ్మాయిని మాకు వివాహం చేస్తూ వచ్చారు. మా భార్య పేరు, మరి నా భార్య పేరు సౌమ్య. దేవుడు మరి తను నాకు బహుమానంగా అనుగ్రహిస్తూ వచ్చాడు. ప్రార్థనాపూర్వకంగా దైవ సేవకులు మరి మ్యారేజ్ చేశారు. మరి ఆ రెండు వేల ఇరవై సంవత్సరంలోనే, రెండు వేల ఇరవై సంవత్సరం జాబ్ వచ్చిన నెక్స్ట్ వన్ మంత్కి మ్యారేజ్ చూశారు. ఆ వివాహం అయింది, దైవ సేవకులు వివాహం చేశారు. మరి తను కూడా బిహెచ్ఎంఎస్ చేసింది. ప్ర-, తను అప్పుడు మ్యారేజ్ చేసినప్పుడు మెడికల్ ఆఫీసర్గా జాబ్ చేస్తుంది. తను మెడికల్ ఆఫీసర్గా చేస్తుంది. నేను గవర్నమెంట్ జాబ్ చేస్తున్నా హైకోర్టులో టైపిస్ట్గా, తనేమో మెడికల్ ఆఫీసర్గా చేస్తుంది. సరే ఇద్దరు జాబ్ చేసుకున్నాం. ఇట్లా చేసుకున్నప్పుడు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం, ఒక సంవత్సరంన్నర గడిచిపోయింది. దేవుడు మాకు కుమార్తెను బహుమానంగా ఇచ్చేటప్పుడు మరి అప్పుడు మా పాప మరి పుట్టి మూడో నెల, మా పాప పుట్టి మూడో నెల ఆ దినాన మరి రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరము మరి సెప్టెంబర్ పదిహేడవ తారీఖున మరి బైబిల్ స్టడీలో దేవుడు నాతో ఒక వాక్యం ద్వారా మాట్లాడాడు. యాభై ఒకటో అధ్యాయం యెషయా గ్రంథం రెండవ వచనంలో, అతడు ఒంటరి ఉండగా నేను అతన్ని పిలిచి తిని అని ప్రభు నాతో మాట్లాడతాడు. కాబట్టి దేవుని సేవ పిలుపు మేరకు నేను ముందే తీర్మానం చేసుకుని, దేవుడు ఎప్పుడు సేవ పిలిచినా నేను వస్తా, నాకు దేవుడు ఏది ఇచ్చినా వదిలిపెట్టేస్తాను తీర్మానం చేసుకున్నా. ఆ తీర్మానం దేవుడు బలపరిచి నాతో మాట్లాడాడు. అబ్రాహం ఒంటరి ఉన్నప్పుడు అతను పిలిచాడని వాగ్దానం చేశాడు. కాబట్టి దేవుడు నన్ను పిలిచాడని ఆ పిలుపును గ్రహించి ఆరు నెలలు నేను నా భార్య ఇద్దరు ప్రార్థన చేసుకున్నాము. ప్రతి దినం దేవుడు మాతో మాట్లాడుతూ వచ్చాడు. ప్రతి దినం వాగ్దాన పూర్వకంగా రెండో పేతురు రాసిన ఒకటి పది, మీ పిలుపును మీరు ఏర్పాటును నిశ్చయం చేసుకుంటూ మరి జాగ్రత్త పడుడి. రెండవ దినవృత్తాంతం ఇరవై తొమ్మిది పదకొండవ వచనంలో, కాగా నా ప్రియ సహోదరులారా, మరి నా కుమారులారా, ప్రభువుకు ధూపం వేయుటకును మరి పరిచర్య చేయుటకును తన సన్నిధిలో నిర్దోషులుగా నడుచుకుంటకును యెహోవా మిమ్మల్ని ఏర్పరచుకుని గనక నిర్దో అశ్రద్ధ చేయకూడని వాగ్దానం చేశాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని ఎత్తిపెట్టుకుని ప్రార్థన చేసుకొని ఆరు నెలలు ప్రార్థన చేసుకుంటూ వచ్చాం. ఈ ఆరు నెలల తర్వాత దేవుడు మమ్మల్ని సేవ పిలిచినప్పుడు మరి ఆ దినాల్లో మరి మీకు తెలుసు భయంకరమైన కోవిడ్ సమయం వచ్చింది. ఆ కోవిడ్ సమయం వచ్చినప్పుడు మరి మా అమ్మకి ఆ కోవిడ్ రాలేదు. అయితే కోవిడ్ రాకపోవడం కారణం చేత అప్పుడు వ్యాక్సిన్ వేసుకున్నారు అందరూ. సెకండ్ వ్యాక్సిన్ ఫస్ట్ ఇస్తున్నారు, అప్పుడు సెకండ్ వ్యాక్సిన్ ఫస్ట్ ఇస్తున్నారు. వ్యాక్సిన్ వేసుకుంది మా అమ్మ. మరి వద్దని చెప్పినా మా ఆయన కూడా వేసుకుంది. ఆ తర్వాత మా అమ్మ మరి కొంచెం ఆ వ్యాక్సిన్ వల్ల కొంచెం ప్రభావంలో ఉన్నాయి, కొన్ని వామిటింగ్స్ అట్లా చేసుకుంటూ వచ్చింది. వ్యాక్సిన్ రియాక్షన్ అయింది. ఆ రియాక్షన్ వచ్చే దినాల్లో మరి ఒకసారి నడుము నొప్పి అంటూ రోజంతా అట్లా అల్లాడిపోతుంది. మరి హాస్పిటల్ తీసుకువెళ్ళాం. తీసుకెళ్ళిన తర్వాత హాస్పిటల్ చూపించినప్పుడు ఏం లేదు అని చెప్పి ఎక్స్రే మరి స్కానింగ్ తీశారు, ఏం లేదు.
కాదు, నాకు క్వాలిటీ రాదేంటి? నీదే నాదే?
మరి మెడిసిన్స్ అన్ని ఇచ్చారు.
నాదే. ఏ క్వాలిటీ వస్తుంది.
ఆ మెడిసిన్స్ వేసుకుంది, తిరిగి ఇంటికి తీసుకెళ్ళాం.
వస్తుంది.
ఆ ఉదయాన్నే లేవగానే ఆ అమ్మ నాకు కళ్ళు కనిపించట్లేదు అని చెప్పేసి అంటుంది. అదేందమ్మా బాగానే ఉన్నావు కదా, నీకేమైంది అని చెప్పేసాను. లేక కళ్ళు కనిపించట్లేదమ్మా అంది. ఆ రోజంతా అట్లానే అంది. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ మరి ఉదయాన్నే లేవగానే కాళ్ళు నడవడానికి రావట్లేదు, కాళ్ళు తీసుకొని రావట్లేదు అంది. అయ్యో ఇట్లా కాదని చెప్పి హాస్పిటల్ తీసుకుపోయాం. తీసుకెళ్ళిపోతే మరి ఆ వ్యాక్సిన్ రియాక్షన్ వల్ల పెరాలసిస్ వచ్చింది మా అమ్మకి. అంతా పెరాలసిస్ వచ్చింది, వ్యాక్సిన్ రియాక్షన్ వల్ల ఇట్లా జరిగింది. ఆ తర్వాత గులియన్ బ్యారీ సిండ్రోమ్ అనే ఒక రోగం దానివల్ల వ్యాక్సిన్ రియాక్షన్ వల్ల వచ్చింది, గులియన్ బ్యారీ సిండ్రోమ్ అని. మరి ఆ సిండ్రోమ్ ఆ వ్యాధి వల్ల మరి మా అమ్మ కంప్లీట్గా హాస్పిటల్లో పరిమితమైంది. ఆ దినాల్లో నేను సేవ సమర్పించుకొని ట్రైనింగ్ పోయినా. అట్లాంటి దినాల్లో జాబ్కి రిజైన్ చేసి ఇద్దరం, నా భార్యకు ఎనభై వేల రూపాయల శాలరీ నెలకి, నాకు అరవై రెండు వేల రూపాయల శాలరీ నెలకి, ఇద్దరము జాబ్స్కి రిజైన్ చేసి సేవకు పోయినాం ట్రైనింగ్లో ఉండడానికి. అట్లాంటి దినాల్లో మా అమ్మ బెడ్లో కంప్లీట్గా బెడ్ రిడెన్ అయిపోయింది. ఆరు నెలలు మరి బెడ్లో ఉంది. అట్లనే మేము సేవలో ఉన్నాం. పోయి అప్పుడు హెబ్రోన్ పోతే హెబ్రోన్లో కురిన అంకుల్ ఉన్నాడు కదా, హెబ్రోన్లో ఇక్కడ రూమ్స్ లేవు, మీరు ఉన్న స్థలంలోనే మీ ట్రైనింగ్లో ఉండండి, అక్కడ దైవ సేవకులు ఉన్న ట్రైనింగ్లో ఉండండి, అక్కడ ట్రైనింగ్ పూర్తయిన వెంటనే హెబ్రోన్ రండి, మీకు ప్రార్థన చేసి మీకు బ్రాంచ్ పంపిస్తామని చెప్పేసి అన్నారు. సరే ప్రార్థన చేసి అక్కడ దైవ సేవకుల దగ్గర ఒక మందిరంలో ఒక చిన్న వంట రూమ్ ఉండేది, చాలా చిన్న రూము, చాలా చిన్న రూము, భయంకరమైన వేడి ఆ రూమ్లో. ఆ చిన్న రూమ్లో వంట రూమ్లో మరి నేను నా భార్యతో సహా మూడు నెలల నా పాపతో మరి మేము ట్రైనింగ్లో ఉన్నాం. ఎన్నో మరి ఆటంకాలు అవరోధాలు ట్రైనింగ్లో కూడా మాకు చెప్పలేనివి. అయితే దేవుని కృపను బట్టి పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు కాబట్టి వాటిని సహించాము. మరి మూడు నెలలు దాటిన తర్వాత మరి ఆరు నెలలు మా అమ్మ కంప్లీట్గా బెడ్ రిడెన్ అయ్యి ఆరు నెలల తర్వాత ప్రభు మహిమలోకి పిలువబడింది. ప్రభు మహిమలో పిలువబడిన తర్వాత మరి అప్పుడు దైవ సేవకులు హెబ్రోన్ తీసుకువెళ్తున్నారు. ఆ సమయంలో మా అమ్మ ప్రభు మహిమలో పిలువబడింది కాబట్టి కుదరలేదు. ఆ తర్వాత మరి ప్రార్థన చేసి స్థానికంగా ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మరి అక్కడ దగ్గర ఉన్న ఒక బ్రాంచ్ మరి ఒక ఊర్లో మమ్మల్ని పంపిస్తూ వచ్చారు పరిచర్యకి. అక్కడే పరిచర్య చేస్తూ మేము పరిచర్యని కొనసాగించుకున్నాం. ఆరు నెలలు కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత హెబ్రోన్ వాళ్ళు ఫోన్ చేశారు, మీ దగ్గర ట్రైనింగ్లో ఉన్నారంటే ఉన్నారని చెప్పేసి అన్నారు. ఆ తర్వాత హెబ్రోన్ నుంచి కాల్ చేసి వారిని అర్జెంట్ పంపించండి, వేకెన్సీ ఉంది, వారు పరిచర్యకి వెళ్ళాలి, ఆల్రెడీ పరిచర్యలో ఉన్నారు కాబట్టి అని చెప్పేసి అన్నారు. సరే ఎన్నో పోరాటాలు నడుమ హెబ్రోన్ నుంచి ఫోన్ చేశారు. మరి పీటర్ అంకుల్ ఫోన్ చేశారు, కురియన్ అంకుల్ ఫోన్ చేశారు, అర్జెంటుగా వారిని తీసుకుని హెబ్రోన్ రండి అని చెప్పేసి అన్నారు. మరి హెబ్రోన్ పోయాం. హెబ్రోన్ పోయిన తర్వాత కురియన్ అంకుల్ ప్రార్థన చేసి మరి స్థానికంగా ఇప్పుడు మేము సేవ చేస్తున్న స్థలంలోనే రంగారెడ్డి జిల్లా కొందుర్గు మండలంలో సీయోను ప్రార్థన మందిరికి దైవ సేవకులుగా పంపించారు. మరి ఇట్లా పంపిస్తున్న దినాల్లో మరి దేవుడు దేవుడు మమ్మల్ని ఆ మందిరం పంపించినప్పుడు ఇట్లానే ఒక చిన్న రేకుల షెడ్డు డెబ్బై మంది ఉన్న విశ్వాసుల దగ్గరకు మమ్మల్ని పంపించారు. మందిరం కట్టుకున్నారు వాళ్ళు చక్కగా, ఇంతకంటే పెద్ద స్థలము, దాదాపు ఒక ఎకరానికి కొంచెం తక్కువ ఉంటుంది అంతే, అంత స్థలం ఉంది అక్కడ. పెద్ద మందిరం కట్టారు, పిల్లర్లు వేసి స్లాబ్ వేసి వదిలిపెట్టారు. పదిహేను సంవత్సరాల మందిరం అట్లానే ఉంది, పిల్లర్లు వేసి స్లాబ్ వేసి వదిలిపెట్టారు. ఎన్నో పోరాటాల నడుమ ఒకరికొకరు పడక సమస్యలు ఉండి మేము వెళ్ళిన తర్వాత మందిరంలో అనౌన్స్మెంట్ చేశాము, ఇట్లా మందిరం ఇట్లా ఉండటం మంచిది కాదు, దేవుని చిత్తము ఇది కాదు, దేవుని మందిరం మనం గొప్పగా కట్టుకోవాలని ప్రకటన చేస్తే అందరూ సహకరించారు, అందరూ వచ్చారు, సిమెంట్ బస్తాలు అన్నీ వచ్చి అన్నీ వచ్చిన తర్వాత ఉదయాన్నే ప్రార్థన చేసి ఈ మందిరంలోంచి ప్రార్థన చేసి ఆ మందిరంలో పోదామని అందరూ చెప్తే అందరూ సంఘం అందరూ వచ్చారు. వచ్చిన తర్వాత మరి ప్రార్థన చేసి అటు పోదామని వచ్చేసరికి ఇద్దరు సంఘ పెద్దలు వచ్చి మందిరాన్ని ఆపేశారు, కట్టనీయకుండా. సంఘ పెద్దలే, మీరు ఇంకా మీరు పొరుగు వాళ్ళందరూ వచ్చారు, సంఘ పెద్దలే వచ్చి మందిరం కట్టద్దు వీల్లేదని చెప్పేసి అన్నారు. ఎందుకు కట్టద్దు అని అంటే కట్టద్దు, మాకు మాకు ఇందరం చాలా ఉన్నాయి డిస్ప్యూట్స్ అవన్నీ.